పవన్ కళ్యాణ్ గారి శ్రీమతి, మరి ఆ అమ్మాయి ఏమో మన దేశస్తురాలు కాదు. అయినప్పటికీ ఆ అమ్మాయికి ఏంటంటే భర్త తిరుపతి భర్తతో పాటు సకుటుంబంగా సపరివారంగా వెళ్ళాం కాబట్టి వాళ్ళకి ఏం మొక్కులు మొక్కుకున్నారో, ఏం కోరికలు కోరుకున్నారో, ఎన్నోసార్ల నుండి రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఏ రకంగా అనుకున్నారో మొక్కు తీర్చుకున్నారు కాబట్టి తలనీలాలు అయితే ఇచ్చింది. ఇక్కడ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క భాష్యం చెప్తూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే మనకు సహజంగానే మనకున్నటువంటి లెక్కల్లో అంటే వేద ప్రమాణంగా చెప్పేటువంటి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు మన వాళ్ళే చెప్తుంటారు, ఎప్పుడు పడితే అప్పుడు తలనీలాలు ఇవ్వకూడదని, కొంతమంది ఏమో భర్త చనిపోయినటువంటి వాళ్ళే ఇవ్వాలని, ఇలా రకరకాలు చెప్తారు. కానీ ఒక్క మాట చెప్దామండి, ఎంతమంది అయినా సరే అంటే స్త్రీలు ఇవ్వకూడదు అన్నది శాస్త్రంలో ఉంది అంటారు. నిజంగా అది మనకు ఉందా లేదా మనకు తెలియదు. కానీ ఎవ్వరం ఏ కష్టం వచ్చినా అయ్యా ఏడుకొండలవాడా నా కష్టాలు తీర్చు, నా తలనీలాలు ఇస్తాను అని అనేవాళ్ళు బోలెడు మంది కోకొల్లలు. ఇప్పుడు ఆయన ఏదో మనకి ఉప ముఖ్యమంత్రి కాబట్టి మాట్లాడుకోవడమే కానీ మనం ఒక్కసారి తిరుపతికి వెళితే ఆ తలనీలాలు ఇచ్చే స్థలంలో వెళ్తే ఎంతమంది ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వట్లేదు ఒక్కసారి ఆలోచించండి. బోల్డ్ మంది, నాకు తెలిసైతే వందల కొద్ది వేల కొద్ది మంది మనం చూస్తూనే ఉంటాం. దీంట్లో ప్రత్యేకత ఏమైనా ఉందంటే నిజంగా శాస్త్రం పెద్దవాళ్ళు చెప్పింది ఏది నేను తప్పు పట్టట్లేదు, పెద్దవాళ్ళందరూ శాస్త్రం చెప్పారు, శాస్త్రంలో ఉంది అన్నారు. తెలిసి పాటిస్తే మంచిది, తెలియకపోయినా దేవుడి మీద భక్తితో చేశారనుకోండి అందులో తప్పు పట్టాల్సింది అంతకంటే లేదు, అందులో తప్పేమీ ఉండదు.